పొద్దున్న ఒక మైనస్ అవుతుందా సార్? jagan ఒకవేళ అరెస్ట్ చేయాల్సిన పరిస్థితులు వస్తే, ఒకవేళ జైలుకి వెళ్ళిన తర్వాత ఆయన బయటికి రావాలి.
అరెస్టు చేయడానికి దానికి ఏం సంబంధం లేదు. బేసిక్గా బీజేపీతో ర్యాపో కాదు వీళ్ళు మెయింటైన్ చేయాల్సింది, కేంద్రంతో ర్యాపో.
ఉమ్, ఉమ్, ఉమ్,
బీజేపీతో ర్యాపో అనేది మళ్ళీ కూటమి ధర్మం అవుతుంది.
ఉమ్. లేదంటే మోడీతో ర్యాప్.
కేంద్రంతో ర్యాపో అనేటటువంటిది ముఖ్యం. అది మళ్ళీ వీళ్ళు సీరియస్గా దృష్టి సారించాలి.
ఉమ్, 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 ఉమ్. అంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు కూడా ఎక్కువ లోకేష్ గారు వెళ్ళి కేంద్ర పెద్దలతోనే చర్చలు జరిపారు అనేది. చాలా రోజులు ఆయన అక్కడే ఉన్నారు, ఢిల్లీ వెళ్ళే కూర్చున్నారు.
అప్పుడు కూడా రాశారు కదా, అపాయింట్మెంట్ ఇవ్వలేదు 20 రోజులు 30 రోజులు అనేసి.
తర్వాత తర్వాత అన్నారు. అదే రాశారు.
బేసిక్గా ఒకటి, తెలుగుదేశం పార్టీ ఎంపీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రామ్మోహన్ నాయుడు యాక్టివ్ రోల్ తీసుకుని కలుస్తూ ఉండేవాడు బీజేపీ వాళ్ళతో పద్దాక.
ఉమ్, ఓకే.
అయితే వైసీపీ కూటమిలో లేదు కాబట్టి అప్పుడు ఎక్కువ రిస్ట్రిక్ట్ చేసేది కదా.
ఉమ్, ఉమ్,
అంటే వైసీపీకి టీడీపీకి టెండెన్సీ ఎట్లా ఉంటుందంటే, వైసీపీ తను బీజేపీతో సన్నిహితంగా ఉంటున్నా నువ్వు తెలుగుదేశం వాళ్ళని దగ్గరికి రాని బాకు అని ఆంక్షలు పెట్టదు తన స్నేహం కోసం.
ఉమ్, ఉమ్,
ఒక రకంగా కూటమిలో లేని మిత్రపక్షంగా వ్యవహరించింది అది 5 ఏళ్ళు కూడా.
ఉమ్, అంతే. ఉమ్,
కానీ షరతులు పెట్టలా, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేయాలంటే వాళ్ళని దూరం పెట్టని చెప్పలా వైసీపీ.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అదే తెలుగుదేశం అట్ట ఉండదు. నువ్వు నేను కూటమిలో ఉన్నాను కాబట్టి నువ్వు వాడితో మాట్లాడడానికి లేదు.
ఉమ్,
చిన్నప్పుడు స్కూళ్ళల్లో పిల్లలు కనుక ఒకళ్ళు ఉంటారు, టిపికల్ క్యారెక్టర్లు ఉంటారు పిల్లలు, నాతో ఉండాలంటే నువ్వు వాడితో మాట్లాడడానికి వీల్లేదు అని.
ఉమ్, ఉమ్, అవునవును.
అట్లాంటి మెంటాలిటీ ఇక్కడ తెలుగుదేశాన్ని.
ఉమ్,
కాబట్టి బీజేపీ కూడా ఎందుకు వచ్చిన పెంటలే అని అవాయిడ్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే బీజేపీతో కలవకపోవడం కూడా ఇప్పుడు వైసీపీకి ఈ పరిస్థితి వచ్చిందా? నిన్న మొన్న ఆయన అన్నారు, కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, అప్పుడు కలిసి ఉంటే అయిపోయే.